భరతనాట్యం చైనాలో కూడా ప్రాచీన అనడానికి ఒక ప్రత్యక్ష నిదర్శనం అండి. ఈ మధ్య బీజింగ్లో జరిగిన కల్చరల్ ప్రోగ్రాంలో జాంగ్ జీ యువాన్ అనే ఒక చైనీస్ మహిళ, 16 ఏళ్ళ అమ్మాయి అన్నమాట. ఆవిడ కరతాళ ధ్వనుల మధ్య అనేక ప్రేక్షకుల ముందు భరతనాట్యాన్ని, భారతీయ అత్యంత ప్రతిష్టాత్మకమైన క్లాసికల్ డ్యాన్స్ భరతనాట్యాన్ని ఆవిడ ప్రదర్శించిందండి. ఎంతోమంది కరతాళ ధ్వనులతో ఆవిడ ప్రదర్శనను లేచి నిలబడి అభినందించారు. సో కాల్డ్ వెస్ట్రన్ ప్రోపగాండాతో మనం ముందుకెళ్ళిపోతున్న తరుణంలో చైనా వాళ్ళు మన కల్చర్ అయినటువంటి క్లాసికల్ డ్యాన్సెస్ చైనా వాళ్ళు మనల్ని అనుకరిస్తున్నారు. ఇది మనం అందరం గమనించాలి. మన కల్చరల్ డ్యాన్సెస్ ఎవరు ఎంతమంది ప్రాక్టీస్ చేస్తున్నారు? ఎవరో కొందరు తప్ప. చైనాలో భరతనాట్య ప్రాబల్యం చాలా ఎక్కువ అనడానికి ఇదే నిదర్శనం. బీజింగ్లో ఆవిడ చేసిన ప్రదర్శన చాలా గొప్పదని నెట్లో వైరల్ అవుతుందండి. అది విషయం.